కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, Nenu Mee Srikanth, welcome to Aadhan. Konaseema ఉన్న ఓ ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ హోటల్ను ఈరోజు అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడైతే మాత్రం గారె చాలా బాగుంటుందట. అలాగే మైసూర్ బజ్జీ కానీ, లేకపోతే మినపట్టు కానీ, పెసరట్టు దోశలు కూడా చాలా చాలా బాగుంటాయట. ఓ చిన్న ఫ్యామిలీ నడుపుతున్నటువంటి ఓ చిన్న హోటలే నా వెనక కనిపిస్తున్నటువంటి హోటల్. అక్కడికి వెళ్దాం, ఆ టిఫిన్స్ టేస్ట్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం కూడా రుచి చూద్దాం రండి. హలో అండి, నమస్కారం అండి.
నమస్తే.
ఏం పేరండి మీ పేరు?
వెంకటరమణ అండి.
వెంకటరమణ గారు. వెంకటరమణ గారు, ఈ హోటల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎవరు పెట్టారు?
నాన్నగారే స్థాపించారండి. 1995లో పెట్టారండి.
1995లో. అబ్బో.
అమ్మవారి గుడి పక్కనే చిన్న బడ్డీ కొట్టు పెట్టండి. బడ్డీ కొట్టులో స్టార్ట్ చేశారన్నమాట అండి.
Okay okay.
Start చేసి ఇక్కడ ఒక తాటాకిల్లు ఒకటి ఉండేదండి, దాంట్లో పెట్టుకుని తర్వాత ఇంక బిల్డింగ్ అవి పెట్టి పక్కనే తర్వాత ఇలా పెట్టుకుని నాన్నగారు అమ్మగారు చేసుకుంటారండి.
మీ నాన్నగారి పేరండి?
పోతురాజు గారండి, వీర వెంకట పోతురాజు అండి ఆయన పేరు, విజయరాజేశ్వరి అండి అమ్మ పేరు.
అమ్మగారి పేరు? ఓకే.
నాన్నగారు పొద్దుటే లేచి 3 గంటలు లేచి అమ్మవారి గుడిలో పూజ చేసుకొని అవి చూసుకుంటా ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు అన్నమాట.
ఆహా.
నేనేమో కార్పెంటర్ పని చేస్తూ ఉంటానండి.
Okay okay.
Time అయ్యేదాకా నా అమ్మగారికి నాన్నగారికి సాయం చేసి వెళ్ళిపోతానండి. ఆయన మా బ్రదర్ అండి దుర్గారావు అండి, ఆటో నడుపుతాడండి ఆయన కూడా టైం అయ్యి ఉండి సాయం చేసి ఇంకా ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉంటాం అన్నమాట.
ఓకే అండి, ఓకే. ఓ, ఆయన కూడా ఇంకా అంటే హోటల్ టైమింగ్ వరకు ఇక్కడ వర్క్ చేస్తారు ఇద్దరు. కానీ మీ హోటల్ ఈ చుట్టుపక్కల చాలా బాగా ఫేమస్ అని చెప్పి నాకు చాలామంది మెసేజ్ పెట్టారు, అందుకోసం వచ్చాను నేను ఈరోజు.
అవునండి, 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 అవునండి.
మీ దగ్గర ముఖ్యంగా గారి బాగుంటుంది అని అంటారు, ఏంటి గారి?
గారి, దబ్బ చట్నీ, మినపనుకు, దోశ, పెసరట్టు మొన్న 2 నెలల నుంచి స్టార్ట్ చేసామండి.
దోశ పెసరట్టు రీసెంట్గా స్టార్ట్ చేశారు.
ఇంతకుముందు గారి బాగా అయ్యేదండి. అయితే ఇంకా దోశలు కూడా అయ్యి అడుగుతున్నారని చెప్పేసి అని ఇంకా స్టార్ట్ చేసాం.
అవి కూడా స్టార్ట్ చేశారు. లేకపోతే మొత్తం అంతా కట్టెల పొయ్యి మీద ఉండేదేమో.
కట్టెల పొయ్యి మీదనండి.
ఇప్పుడు దోశకి పెసరట్టుకి మాత్రమే గ్యాస్ వాడుతున్నారు, లేకపోతే మొత్తం అన్నీ మినపట్టు, బజ్జీ,
పొయ్యి ప్యాను గ్యాస్ మీద వాడుతున్నామండి. అవునండి. మైసూరు బజ్జీ, మినపనుకు, గారెనండి.
మినపపునుకు కూడా ఉంటుందా? ఓకే, 4 రకాల టిఫిన్స్ ఇవి.
మినపనుకు,
అవి కాకుండా దోశ, పెసరట్టు, ఉప్మా కూడా ఉంటుంది.
అవునండి. దోశ, పెసరట్టు, ఉప్మానండి. సండే వచ్చేసి ఎగ్ దోశ వేస్తున్నామండి.
సండే స్పెషల్ కూడా ఉంటుందా?
అవునండి,
Okay okay okay. Kadalivaripalem అండి ఊరి పేరు.
అవునండి. Kadalivaripalem
ఇక్కడ నుంచి పుల్లేటికుర్రు ఎంత దూరం ఉంటుందండి?
కిలోమీటర్ ఉంటుందండి. Pedapudi కూడా కిలోమీటర్ ఉంటుందండి. అటు నుంచి ఇటు నుంచి కూడా వస్తుంటారండి.
అంటే పెదపూడికి పుల్లేటికుర్రుకి మధ్యలో ఉంటుంది.
మధ్యలో ఉంది కరెక్ట్గానండి, మధ్యలో ఉంది రోడ్డు అండి.
అంటే ముక్కావల నుంచి అంబాజీపేట వెళ్ళే రోడ్ ఇది.
అవును.
టిఫిన్ రేట్స్ ఎలా అండి ఇవి?
ఏదైనా 20 సార్ మొత్తం.
గారె అయితే ఎంత? ఏ టిఫిన్ అయినా 20 రూపాయలేనా?
20 రూపాయలు 4 అండి.
ప్లేట్కి ఎన్ని గారండి? 4 గారి. 4 గారి 20. ఇడ్లీ ఉంటుందండి మీ దగ్గర? ఇడ్లీ కూడా ఉంటుంది.
ఇడ్లీనండి, ఇడ్లీ ఊతప్ప.
ఓకే అండి, ఓకే. ఓన్లీ ఉదయమే ఉంటుందండి?
అవునండి,
ఏ టైం నుంచి ఉంటుందండి మీ హోటల్?
పొద్దున్న 6 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుందండి.
6 నుంచే ఉంటుంది. ఓకే అండి, ఓకే.
11 గంటల వరకు ఉంటుందండి. అంటే మన పిండి అవి ఉన్న క్రౌడ్ని బట్టి అండి.
ఉన్నంతసేపు చేస్తారు.
అవునండి, అవునండి.
వదిరాజు గారు నమస్కారం.
నమస్తే అండి.
35 సంవత్సరాలు దాదాపు అప్పటి నుంచి నడుపుతున్నారట. ఏంటండి మీ హోటల్?
95లోనండి, 1995 నుంచి స్టార్టింగ్ అమ్మవారి సేవ చేసుకుంటానండి.
95లో పెట్టారు. పొద్దున్నే అక్కడ పూజ చేసి వస్తారట కదా.
అక్కడ పూజ చేసుకునండి, ఇక్కడ ప్రారంభిస్తానండి. రామాలయం కూడా అందరూ చేస్తానండి.
పొద్దున్నే ముందు పూజ కంప్లీట్ చేసి వస్తారా?
పూజ చేసి పొద్దుట సాయంత్రం అండి పూజ చేసి అప్పుడు ఇక్కడ హోటల్లో స్టార్టింగ్ చేసుకుంటామండి.
భక్తులు గట్టిగా బొట్టు.
అయ్యప్ప స్వామి మాల 7 సంవత్సరాలు వేసానండి.
ఆహా, ఓకే.
భవానీ మాల 18 సంవత్సరాలు ఇద్దరం వేసామండి.
ఆహా, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు భవానీ మాల వేశారు.
పీఠం 20 మంది 30 మంది పీఠం భవానీలు, స్వాములు 15 మంది అలాగే ఉండేవారండి.
అంటే ఇంకెదురుగానే దుర్గమ్మవారు.
ఇంట్లో పీఠం పెట్టుకునేవాళ్ళు అండి. అందరూ అక్కడ సహకరించి చేసుకునేవాళ్ళు.
కానీ బాగానే మంచి పేరుంది మీ హోటల్కి.
అంటే నాకు 18 సంవత్సరాల నుంచి గురు భవాని కింద చేసుకుంటారు అన్నమాట.
గారి గురించి. ఓకే అండి, ఓకే, వెరీ గుడ్. అందుకే భవానీలు స్వామీలు కూడా ఎక్కువగా వస్తుంటారనమాట.
వస్తారండి.
ఎక్కడెక్కడి నుంచో వస్తారంటారంట.
చాలా దూరం నుంచి వస్తారండి, ముక్కామల నుంచి అలా చాలా దూరం నుంచి వస్తారండి సార్. ఇంకా మాలేసుకున్నప్పుడు అయితే ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బండార్లంక నుంచి కూడా వస్తారండి ఇక్కడికి, భవానీలు స్వామీలు. కార్తీక మాసంలో అయితే ఇంకేయమండి ఉల్లిపాయ, అప్పుడు వేయమండి. ఇంకా వినాయక చవితి దగ్గర నుంచి సంక్రాంతి దాకా ఉల్లిపాయ వేయమండి. ఇంకా చట్నీలు మామూలుగానే చేస్తామండి. ఇంకా.
Okay okay. Ambedkar Konaseema జిల్లా Kadalivaripalem Lakshmi Venkata Durga tiffin center అనమాట. చాలా చిన్న టిఫిన్ సెంటర్ ఇది. ఒక ఫ్యామిలీ నడుపుతున్నారనమాట. దాదాపు 35 ఏళ్ళ నుంచి ఈ హోటల్ అయితే రన్ చేస్తున్నారట. ఇక్కడ గారి అంటే ఈ మినపగారి చాలా చాలా ఫేమస్. ఈ గారి కోసం చాలా దూరాల నుంచి ఈ Kadalivaripalem వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ టిఫిన్స్ చాలా వరకు కట్టెల పొయ్యి మీద, అంటే డొక్కలు, డొలకలు, కమ్మలు యూజ్ చేసి గారి కానీ, మైసూర్ బజ్జీ కానివ్వండి, లేకపోతే ఇడ్లీ కానీ, మినప పునుకు కూడా వేస్తారంట, మినప పునుకు, ఇట్లా మెయిన్ టిఫిన్స్ అన్నీ కూడా కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తుంటారు. చిన్న పాకలా ఉంటుందన్నమాట ఇది. కానీ టిఫిన్స్ మాత్రం చాలా చాలా మంచి టేస్ట్ ఉంటాయని చెప్పి ఈ చుట్టుపక్కల జనాలందరూ కూడా ఇక్కడికే వస్తూ ఉంటారు. రీసెంట్గా అయితే వీళ్ళు దోశలు సండే వస్తే కొంచెం స్పెషల్ ఉంటుంది. బట్ రెగ్యులర్గా మాత్రం ఈ గారెలు కానివ్వండి, మైసూర్ బజ్జీ కానివ్వండి, వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో మినప పునుకు ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళ చట్నీస్ కూడా చాలా క్రేజీ. ఎందుకంటే దబ్బకాయ చట్నీ ఈ కోనసీమలో చాలా చోట్ల దొరుకుతుంది, బట్ బయట ప్రాంతాల్లో దొరకదు. కానీ ఇక్కడ మాత్రం ఈ దబ్బకాయ చట్నీకి చాలా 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 క్రేజు. కోనసీమ ప్రాంతాల్లో ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా ఈ హోటల్లో కూడా ఆ దబ్బకాయ చట్నీ రెగ్యులర్గా ఉంటుంది. అలాగే కొబ్బరి చట్నీ, శనగ చట్నీ అంటే బొంబాయి చట్నీ, ఒక కారపొడి, పప్పుల చట్నీ, పప్పుల పొడి, వీటి కాంబినేషన్లో మనకి టిఫిన్ ఇస్తారు. టిఫిన్ ప్రైసెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. అంటే మనకి బజ్జీ అంటే గారె సైజు కూడా బాగానే ఉంది. 4 గారె ఇస్తారు ప్లేట్కి, జస్ట్ 20 రూపీస్. అలాగే 4 మైసూర్ బజ్జీ ఇస్తారు, అది కూడా 20 రూపీస్. అంటే ఏ టిఫిన్ తిన్నా సరే ఇక్కడ 20 రూపీస్. కేవలం ఆదివారం స్పెషల్ అయినటువంటి ఆ ఎగ్ దోశ మాత్రమే 30 రూపీస్ అనమాట. అది కూడా రీజనబుల్ ప్రైసే. మరి ఇవి రెగ్యులర్గా కూడా ఇవి చాలా చాలా రీజనబుల్. సో అందుకే చాలామంది ఈ దారిలో వెళ్ళే వాళ్ళు ఆగుతుంటారు. ఈ చుట్టుపక్కల అంటే మెయిన్ ఇది Kadalivaripalem అనేది పుల్లేటుకూరుకు అలాగే కే Pedapudi కి మధ్యలో ఉంటుంది. అంటే మనకి మెయిన్ కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా ముక్కామల నుంచి అంబాజీపేటకు వెళ్ళే దారిలో ఈ Kadalivaripalem ఉంటుంది. కడలివారిపాలెంలో కనకదుర్గమ్మ గుడి అంటే చాలామంది చెప్తారు, చిన్న గుడి ఉంటుంది కనకదుర్గమ్మ గుడి, చాలా పవర్ఫుల్ టెంపుల్. సో ఆ టెంపుల్కి జస్ట్ ఎదురుగానే ఈ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది అనమాట. 1995లో పోతురాజు గారు ఆయన భార్య ఇద్దరు కలిపి టిఫిన్ సెంటర్ని అయితే స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఈ టిఫిన్ సెంటర్ని అలాగే రన్ చేసుకుంటూ వెళ్తున్నారు అనమాట. ఎంత రీజనబుల్ ప్రైసెస్లో మంచి టేస్టీ టిఫిన్స్ ఇవ్వడం వల్ల చాలామంది ఈ హోటల్కి అయితే ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనమాట. మనం కూడా టేస్ట్ చేద్దాం. మెయిన్ ఏంటంటే ఇక్కడ చట్నీలు చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతున్నాయి. ఆ దబ్బకాయ చట్నీ కానివ్వండి, కొబ్బరి చట్నీ కానివ్వండి, బొంబాయి చట్నీ కానివ్వండి, అసలు చాలా క్రేజీగా మంచి స్వచ్ఛమైన అచ్చమైన పల్లెటూరి చట్నీస్, టిఫిన్స్. సరే, గారె మంచి కరకరలాడే టైప్లో ఉంది గారె, మినపగారె. ముందు దబ్బకాయ చట్నీ చూస్తే నోరు ఊరిపోతుంది. సో అది లాగేయలేం. నిజంగా గారె చాలా బాగుందండి. ఆహా, ప్యూర్ పల్లెటూరి ఫ్లేవర్, కరకరలాడుతూ జీలకర్ర వేశారు ఈ గారెలో. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసి ఈ మినపగారెలు అయితే వేశారు. టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. బొంబాయి చట్నీ కూడా ట్రై చేద్దాం. మూడు చట్నీలు చాలా బాగున్నాయండి. పప్పుల పొడి గారి చాలా బాగుంది, దానికి తోడు చట్నీలు ఇంకా ఇంకా అదిరిపోయినాయి. సో ఈ రెండు చట్నీలు కాంబినేషన్ తిందాం. ఆహా, ఎంతైనా కోనసీమలో మంచి కొబ్బరి చెట్ల మధ్యలో ఆ చల్లని గాలి వీస్తుంటే ఇలాంటి మంచి వేడివేడి టిఫిన్స్ మంచి స్పైసీ చట్నీలతో నంచుకుని ఏంటంటే స్వర్గమేనండి. ఆ మినప పిండి కూడా రెగ్యులర్ అంటే లేటెస్ట్ మినపప్పు కాకుండా పాత మినపప్పు ఉంటుంది కదా, కలర్ క్లియర్గా కనబడుతుంది. అంటే పట్టుపప్పు ఉంటుంది కదా, ఆ పట్టుపప్పుతో చేస్తున్నారు. సో ఆ ఫ్లేవర్ మాత్రం ఎప్పుడో ఓల్డ్ ఫ్లేవర్ తింటున్న ఫీల్ అయితే అనిపించింది. దానికి తోడు కట్టెలు పొయ్యి అంటే డొక్కలు వీటి మీద వేస్తున్నారేమో, ఇంకా టేస్ట్ చాలా బాగుంది. మైసూర్ బజ్జీ కూడా చాలా బాగుంటుంది అట్ట ఇక్కడ. గారె మంచి కరకరలాడితే మైసూర్ బజ్జీ మంచి స్మూత్గా అట్లా దిగిపోతుంది. పల్లెటూరు ఫ్లేవర్స్, పల్లెటూరు ఫ్లేవర్స్. అందులోకి ఇలాంటి ఓల్డ్ ట్రెడిషనల్ కాకా హోటల్స్ ఉంటాయి కదా, అందులో అలనాటి రుచులను చూడొచ్చు. అంటే అలా కంటిన్యూ అవుతూ వస్తుంటుంది కదా, పెద్దగా చేంజెస్ ఏమి ఉండవు టేస్ట్లో, అందుకే ఎంత బాగుంటాయి. టిఫిన్స్ ఎలా ఉన్నా చట్నీలు ఎక్కువ లాగేస్తున్నాం, అంత బాగున్నాయి చట్నీలు. కొంచెం కొబ్బరి చట్నీ వేసుకుందాం, మొత్తం లాగేసాను. ఈ శనగ చట్నీ అయితే జురుగు తినచ్చు, అంత బాగుంది. బా మంచి గట్టి చట్నీ వేసారు ఈసారి. మినప్ప పునుగు కూడా వచ్చింది, మినప పునుగు ట్రై చేద్దాం. అబ్బో వేడివేడిగా ఉంది. మినప పునుగులు అయితే మంచి ఉల్లిపాయలు ఇవన్నీ వేశారు, చేయి కాలిపోతుంది. ఆహా అదిరింది. ఇక్కడ మస్ట్ ట్రై ఐటమ్స్ మాత్రం గారి, మినపపునుగు, మైసూర్ బజ్జీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగున్నాయి. మినపపునుగు వేడిగా ఉంది, ఈ లోపల బజ్జీ ఒకటి వేద్దాం. టిఫిన్ సెంటర్ పేరు Lakshmi Venkata Durga tiffin center, Kadalivaripalem, Kanakadurgamma గుడి ఎదురుగా ఉంటుంది. దీనికైతే గూగుల్ మ్యాప్ లింక్ అయితే లేదు, బట్ నేను క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే గూగుల్ మ్యాప్ డైరెక్షన్ అయినా డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. మెయిన్ ఏంటంటే ఈ హోటల్లో, ఈ టిఫిన్ సెంటర్లో ఒక పక్క పల్లెటూరి ఫ్లేవర్స్తో మంచి టిఫిన్స్, మంచి అదే పల్లెటూరు ఇదో చట్నీలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అది కూడా చాలా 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 రీజనబుల్ ప్రైస్, జస్ట్ 20 రూపీస్కి ఇంత మంచి టిఫిన్స్, టేస్టీ టిఫిన్స్ ఇక్కడ ఉండడంతో చాలామంది అయితే ఈ టిఫిన్ సెంటర్కి అయితే వస్తున్నారు అనమాట. సో ఎవరైనా ఎప్పుడైనా ఇటువైపుగా వస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. లక్ష్మీ వెంకటదుర్గ టిఫిన్ సెంటర్లో, పోతురాజు గారి టిఫిన్ సెంటర్లో ఈ టిఫిన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కోనసీమ పల్లెటూరులో ఉన్నటువంటి టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.